హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను మీకు మొన్న వీడియోలో చెప్పాను కదా, మైక్ పనిచేస్తుందో లేదో డౌట్గా ఉందని. మైక్ పనిచేయట్లేదు, అందుకే ఇలా చేత్తో పట్టుకున్నాను. ఇది ఒకరోజు కింద పడింది అన్నమాట. ఆ రోజు నుంచి ఎందుకో ఎక్కడ పెట్టుకున్నాం అనుకోండి డ్రెస్కి, మనం ఇలా చేతులతో ఏమైనా పని చేసినా ఏమైనా చూపించినప్పుడు ఇలా అలాంటి మూమెంట్స్లో ఇదైతే గర్రమని సౌండ్ వస్తుంది. నేను తీసిన ప్రతి వీడియోకి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, అందుకని ఇలా పట్టుకొని ట్రై చేస్తున్నాను. వాయిస్ బాగా వస్తే పర్వాలేదు, ఓకేనా? ఇంకా మన వీడియో ఏంటి అంటే బీట్రూట్ హల్వా. మీరు విన్నది నిజమే, బీట్రూట్తో హల్వా. కానీ దీంట్లో ఇంకొన్ని కలుపుదాంలేండి, ఓన్లీ బీట్రూట్ కాదు. బీట్రూటు, క్యారెట్, బీట్రూట్ తినలేని వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ. నేను ఇంకెవరైనా చేసుండొచ్చు మేబీ, కాకపోతే నాకు నేనే కనిపెట్టుకున్నాను, ఎందులోని చూసి విని కాదు. అదే ఈరోజు నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను అంటే ఈ రెసిపీని మీకు వీడియో తీసి చూపించాలని అనుకోలేదు, అందుకని చెప్పి నేను జ్యూస్ చేసుకున్నాను. ఈ మధ్యని హాస్పిటల్కి హెల్త్ బాగోక హాస్పిటల్కి వెళ్తే టెస్టులన్నీ చేసి హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అని చెప్పారు. ఇంతకుముందు నాకు ఈ జ్యూస్ అలవాటు ఉంది, అందుకని మళ్ళీ జ్యూసు పుచ్చుకుందాం అని చెప్పి చేసుకున్నాను, జ్యూస్ చేసుకుంటున్నాను. చేసుకున్నప్పుడు ఈ ఐడియా వచ్చిందన్నమాట. అదేంటంటే, నేను రోజు జ్యూస్ ఎలా చేసుకుంటున్నాను తెలుసా? 2 గ్లాసులు వాటర్కి ఒక క్యారెట్, ఒక బీట్రూటు, ఒక యాపిల్. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కరెక్ట్గా చూడట్లేదు, ఎందుకంటే నాకు మళ్ళీ వీడియో నేను చెప్పిన మాటలు వినకుండా నాకు మళ్ళీ బోల్డ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. నేను వీడియోలో ప్రతి వీడియోలో స్టార్టింగ్లోని ఎండింగ్లోని నేను మీ దాట్ల సరస్వతీ దేవి అని చెప్తున్నాను కదా, మళ్ళీ మీ పేరేంటి అని అడుగుతున్నారు. మళ్ళీ అలాగే మొక్కల గురించి చెప్పినప్పుడు కూడా చాలా క్వశ్చన్లు వస్తున్నాయి, అందుకని ఇది చెప్తున్నాను, కరెక్ట్గా వినండి. మరి నేను 2 గ్లాసులు వాటర్కి ఒక బీట్రూటు, ఒక క్యారెట్, ఉంటే ఒక టమాటా, లేదు అంటే ఒక యాపిల్, ఏది ఉంటే అది ఆప్షన్, మనం ఏదైనా తీసుకోవచ్చు. నేను వీటిని మిక్సీలో అదే తొక్క తీసేసి ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకొని 2 గ్లాసులు వాటర్ వేసి ఫిల్టర్ చేస్తున్నాను. ఫిల్టర్ చేసిన దాంట్లో నేను ఏమీ కలుపుకోవట్లేదు, అలాగే పుచ్చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే దీంట్లో నిమ్మరసం కానీ, నిమ్మరసం తేనె రెండు కలుపుకోవచ్చు. ఒకవేళ ఇలా పుచ్చుకోలేము అని అనుకునే వాళ్ళకి నేనైతే ఇవేవి కలుపుకోవట్లేదు. జ్యూసు రోజుకి ఒక గ్లాసు మార్నింగ్ కానీ ఇలా సాయంత్రం. ఇప్పుడు నేను వీడియో తీసే టైము సాయంత్రం 4 గంటలకు తీస్తున్నాను. ఈరోజు ఉదయం నుంచి లైటింగ్ లేదు, ఇప్పుడు కూడా ఎలా పడుతుందో తెలీదు. సాయంత్రం 4 గంటలకు కానీ ఉదయం టిఫిన్ చేసాక కానీ పుచ్చుకోవచ్చు. అయితే ఈ జ్యూస్ చేసుకునే క్రమంలో ఫిల్టర్ చేసుకుంటాం కదా, ఆ ఫిల్టర్ చేసుకుని వేస్ట్ వస్తుంది కదా, జ్యూస్ ఒకటే తీసుకుంటాం, మరి ఆ మిగతాది పడేస్తున్నాను, మొక్కలకి వేసేస్తున్నాను అనమాట. ఆ గంజి కుర్తులో ఇది కలిపేసి వేసేస్తున్నాను. నాకు ఒక రోజు ఇలా పడేయడం ఎందుకు, ఇది కూడా యూస్ చేద్దాం అని చెప్పి నేను ఏం చేశానంటే శనగపప్పు, మినపప్పు, పచ్చిమిరపకాయలు ఇలాంటి అన్ని తాలింపేసి అందులో ఇది ఏదైతే ఉందో ముద్ద అది వేసి ఫ్రై చేసుకున్నాను ఒకరోజు. ఇంకొక రోజు పచ్చడి చేసుకున్నాను. అంటే కొంచెం ఉడికించి రుబ్బేసిన తర్వాత తాలింపు వేసాను పచ్చడికి. వేపడానికైతే అన్నీ తాలింపు వేసుకుని ఎర్రగా వేయించుకున్నాను. పచ్చడి బాగుంది, వేపడం బాగుంది. మనకి ఇప్పుడు రెండు వేస్ట్ అవ్వు కదా. అలాగే నాకు ఇంకొక ఐడియా వచ్చింది, చిన్నపిల్లలు తినరు కదా అని చెప్పి ఇలా ట్రై చేశాను. అది ఏటన్నది నేను వీడియో చివరిలో చెప్తాను, అవి ఎలా చేశాను, ఏం చేశాను. దానికి నేను మామూలు జ్యూస్ కానీ చేసుకున్నాను, అందుకనే మీకు కొలతలు ముందే చెప్పాను. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తుంది నేను జ్యూస్కి చేసుకున్నాను కాబట్టి ఒక్కొక్కటే పెట్టాను. మనకి నేను చేయబోయే రెసిపీకి 2 క్యారెట్లు, 2 బీట్రూట్లు, 1 యాపిలు, కొలత కరెక్ట్గా వినండి. 2 బీట్రూట్లు, 2 క్యారెట్లు, 1 యాపిలు, 1 కప్పు. మీరు ఇదన్నీ కలిపి పేస్ట్ చేయాలి, తొక్క తీసేసి. ఆ పేస్టు 1 కప్పు, ఈ 3 కలిపి పేస్ట్ రుబ్బిన పేస్ట్, మిక్సీలో రుబ్బిన పేస్ట్ ఉంటుంది కదా, అది 1 కప్పు. పాలు 1 కప్పు, ఇదేంటి బెల్లం 2 కప్పులు. వింటున్నారుగా? ఇవి 3 కలిపినవి 1 కప్పు, పాలు 1 కప్పు, బెల్లం 2 కప్పులు. బెల్లాన్ని నేను కరిగించి వడకట్టేసుకుంటాను, అది మీ ఇష్టం. తర్వాత 1 స్పూన్ యాలకుల పొడి. దీనికి మనం ఏ కప్పుతో అయితే మనం ఇది కొలిచామో ఆ కప్పుతోనే అరకప్పు నెయ్యి. మీరు విన్నారా? ఇది నేను ఇప్పుడు నేను వీడియోలో మిగతా ప్రాసెస్ అంతా ఎలా చేశానో చూపిస్తాను. అంటే నేను ఐడియా కోసం అది చూపిస్తున్నాను మీకు. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే అదే ప్రాసెస్లో ఎక్కువ చేసుకోవచ్చు. నేను ఒక్కొక్క దాంతో, నేను జ్యూస్ కోసం చేసిన దాంతో నేను ట్రై చేశాను కదా, అది ట్రై చేసిన ఆ లాస్ట్లో అది తిని చూస్తే నాకు చాలా నచ్చింది. అందుకని చెప్పి నేను తర్వాత మళ్ళీ ఎక్కువ ఎక్కువ తురుముకొని చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇంకా నేను అది ఎలా చేశానో మీరు ఈ వీడియోలో చూసేయండి, ఓకేనా?
చూస్తున్నారా, ఒక యాపిలు, ఒక బీట్రూటు, ఒక క్యారెట్ వీటిని శుభ్రంగా కడిగేసి నేను మామూలుగా ఐడియా కోసం చేశాను అన్నమాట. ఇది జ్యూస్ కోసం చేసుకున్నాను. ఇలా పీల్ తీసేసి ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి పేస్ట్ చేయాలి. ఇది నేను మామూలుగా జ్యూసు కోసం చేసుకున్నాను. అలాగే ఐడియా వచ్చింది ఈ హల్వాలా చేస్తే ఎలా ఉంటుందో అని, అందుకని ఈ కొంచెంతోనే నేను ప్రయత్నం చేశాను. చాలా బాగా వచ్చింది. అందుకని నేను మళ్ళీ ఇంకొంచెం తురుముకొని ఇంకొంచెం రెడీ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇలా ఫిల్టర్ చేసేసిన తర్వాత మనం ఆ జ్యూస్ని చక్కగా ఏదైనా స్టీల్ దాంట్లో వేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అది మనం 2-3 సార్లు ఉపయోగించుకోవచ్చు ఆ జ్యూస్ని. ఇంక ఈ వడకట్టింది ఉంటుంది కదా, ఇది దీంతో నేను తయారు చేశాను అనమాట. ఇదైతే నేను ఒకసారి పచ్చడి చేశాను, ఒకసారి ఫ్రై చేశాను. ఇది ఊరికి నేను పడేసే కంట దీన్ని కూడా మనం వినియోగించుకోవచ్చు అన్న ఒక ఐడియా వచ్చిందన్నమాట. మామూలుగా అయితే ఇది నేను జ్యూస్ కోసం తీసాను కాబట్టి ఇలాగ మొత్తం తీసేసాను జ్యూస్ అంతా. అదే హల్వా చేసుకునేలాగైతే మొత్తం అంతా తీసేయక్కర్లేదు. మనం జ్యూస్ కావాలి అంటే కొంచెం వాటర్ వేసి వడకట్టుకోవచ్చు, లేదు అంటే అలాగా ఆ పేస్ట్ మొత్తం అలా తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని పేస్ట్ని ఒక మందంగా ఉన్న గిన్నె, సిల్వర్దైనా పర్వాలేదు, స్టీల్ దాంట్లో అయితే మాడిపోతుంది. ఒక అడుగు దలసరిగా ఉన్న ఒక సిల్వర్ గిన్నెలో వేసి చేస్తున్నాను అనమాట. ఇది మీకు ఐడియా కోసం చూపిద్దామని చేశాను. అంటే ఇప్పుడు మీకు ఈ వీడియోలో పాలు చూపించలేదు, అది చిన్న కప్పుతో కొలుచుకున్నాను ఆ తురుము. తర్వాత అదే కప్పుతో 2 కప్పులు బెల్లం కరిగించి వడకట్టి తొక్కులు ఇసుక ఉంటుందేమో అని అలా వడకట్టేసి ఉంచుకున్నాను అనమాట. అది వేసాను. ఇది ఇందులో నేను ఒక కప్పు పాలు వేసాను అనమాట. అది మీకు వీడియోలో చూపించలేదు, వీడియో తీయడం మర్చిపోయాను. అందుకని చెప్పి నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇది ఎవరికైనా నచ్చితే మళ్ళీ నెక్స్ట్ టైం ఎక్కువ చేసినప్పుడు వీడియో తీసి అన్ని కొలతలు కరెక్ట్గా చెప్పి చూపిస్తాను. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ప్రయత్నం చేయండి ఒకసారి, చాలా బాగుంది. ఇందులో మనకి పనికిరానివి ఏమీ లేవు. బెల్లము మంచిదే, క్యారెట్ మంచిదే, బీట్రూట్ మంచిదే, పాలు మంచివే కదా. అలా రెడీ అయిన దాంట్లో కొంచెం చిక్కబడ్డాక ఇప్పుడు కొంచెం కొంచెం నెయ్యి ఒకేసారి వేసేయకూడదు. ఇలా దగ్గర పడిన తర్వాత అలా తిప్పుతూ రెండేసి చెంచాలు వేస్తూ ఉండాలన్నమాట. రెండేసి చెంచాలు వేస్తూ ఉండాలి లాస్ట్ వరకు.
ఆఖరి దించేసి బెల్లం బాగా పాకం రావాలి. వచ్చిన వరకు ఇగో ఇలా చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఉండాలన్నమాట. వేస్తూ మనం తిప్పుతూ ఉంటే పాకం వచ్చిందాక అది మనం పళ్ళెంలో వేసి ముక్కలు కట్ చేసుకోవడానికి అనువుగా పాకం అయితే వస్తుంది. అందుకని ఒకేసారి నెయ్యి పోసేయకుండా రెండేసి చెంచాలు వేసుకుంటూ ఇలా పాకం వచ్చేలాగా తిప్పుకోవాలి. ఇలా పాకం వచ్చాక చూడండి ఇగో ఇలా అవ్వాలన్నమాట, ఎంత దగ్గరికి అయిపోవాలి. అప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసి దాంట్లో వంపేసి ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా చెంచాతో నెయ్యి పోసి గట్టిగా ఇలా అదుముకుంటే నెయ్యి పైకి తేలుతుంది, అది సాఫ్ట్గా వస్తుంది. అప్పుడు ఇది బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం ముక్కలు కట్ చేసుకోవాలి. అందులోనే నేను జీడిపప్పు కూడా వేసాను, వేయించిన జీడిపప్పు చిన్న చిన్న ముక్కలు. అయితే ఇప్పుడు చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారింది కానీ పై పైనే చల్లారింది, లోపలైతే ఇంకొంచెం వేడిగానే ఉంది. కానీ వీడియో కోసం కట్ చేసేస్తున్నాను అనమాట. కలర్ అయితే బీట్రూట్ బెల్లం కాబట్టి అది అలాగే ఉంటుంది. మనకి బాగా కలర్ఫుల్గా ఉండాలని అనుకుంటే ఫుడ్ కలర్ కలుపుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, ఒక్కసారి ప్రయత్నం చేయండి. చాలా సులువు, తొందరగా కూడా అయిపోతుంది, ఎక్కువసేపు తిప్పక్కర్లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. చాలా రుచిగా ఉంది, చాలా హెల్దీ ఫుడ్ కూడా. మనం జ్యూస్ చేసుకున్నప్పుడు ఏది వేస్ట్ అవ్వదు. ఇప్పుడు ఇలా చేసుకుంటే జ్యూస్ ఉంటుంది, అలాగే దాంతో ఇలా హల్వా కూడా అవుతుంది. నాకు ఎందుకో అలా చేయాలనిపించింది, చేశాను, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ప్రత్యేకంగా మనం మళ్ళీ ఇలా చేసుకోవచ్చు చక్కగా. పిల్లలకి పెడితే బాగా తింటారు ఇష్టంగా, చాలా బాగా కుదిరింది. అందుకే నేను ముందు చేసింది కొంచెం అయిందన్నమాట. తర్వాత మళ్ళీ ఇవి 2 క్యారెట్లు 2 బీట్రూట్ అలా రెండు రెండు వేసి ఇది చేశాను అనమాట. బాగా వచ్చింది, వీడియోలో చూపిద్దామని చెప్పి మళ్ళీ చేసి మీకు ఈ క్లిప్ యాడ్ చేశాను. ఓకే, బాగుంది కదా, చెప్తే మీరు కూడా చేసుకుంటారు. చూడండి, తినడానికి చాలా సాఫ్ట్గా మృదువుగా ఎంత బాగుందో. ఇంకొంచెం గట్టిగా అవ్వాలంటే ఇంకొంచెం పాకం పట్టుకోవచ్చు, కానీ ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇలా చేతికి అంటుకుని అంత నెయ్యి వేసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువైనా కూడా మనకి బాగోదు.
ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ రెసిపీస్ రెండు నచ్చాయా? ఇందులో నేను నిమ్మరసం కానీ తేనె కానీ ఏం కలపలేదు. యాపిల్ వేస్తాం కాబట్టి కొంచెం స్వీట్గానే ఉంది. కాసేపు ఒక 2-3 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఆ స్మెల్, బీట్రూట్ స్మెల్ చాలామందికి పడదు, ఆ స్మెల్ రాదు అసలు, చాలా బాగుంటుంది. ఇంక ఇది కలాకండిలాగా లేకపోతే కోవాలాగా
మాడుగుల హల్వా ఎవరైనా తిన్నారో లేదో ఆ టేస్ట్ కూడా వచ్చింది. మరి కలర్ అంటారా, ఇది బీట్రూట్ కాబట్టి ఈ కలర్లోనే వస్తుంది. బెల్లం కూడా వేస్తాం కాబట్టి మీకు కలర్ఫుల్గా కనిపించాలంటే మీకు ఎవరికైనా అభ్యంతరం లేకపోతే ఫుడ్ కలర్ కలుపుకోవచ్చు కొంచెం. ఎసెన్స్ అయితే కలపక్కర్లేదు, ఎందుకంటే మంచి సువాసన వస్తుంది. ఇంట్లో నెయ్యి వేసాను కాబట్టి స్వీట్ తింటే వెంటనే దగ్గు వచ్చేస్తుంది, అది ప్రాబ్లము. బెల్లము, క్యారెట్, బీట్రూటు, పాలు ఇందులో వేసినవన్నీ మంచివే కదా. రోజుకి ఇంత తింటే సరిపోతుంది. అలాగే ఇదో గ్లాసు పుచ్చుకుంటే సరిపోతుంది. ఓకే, నాకైతే చాలా ఇష్టం, నేను పుచ్చేసుకుంటాను. నాకు క్యారెట్ జ్యూస్ అయినా, కాకరకాయ జ్యూస్ అయినా, ఆనపకాయ ఏ జ్యూస్లో అయినా నాకు చేదుగా ఉన్నా కూడా ఏమనిపించదు, మంచిది అంటే పుచ్చేసుకుంటా అనమాట. ఇది మాత్రం హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నవాళ్ళు, ఐరన్, కాల్షియం ఇలాంటివి ఏమైనా తక్కువ ఉన్నవాళ్ళు ఈ జ్యూస్ పుచ్చుకోండి. అలాగే చిన్నపిల్లలకి ఇప్పుడు నేను ఈ రెసిపీని ఇప్పుడు నేను అంత కరెక్ట్గా చెప్పానో లేదో అనిపిస్తుంది. నేను మళ్ళీ చేస్తాను. మళ్ళీ చేసినప్పుడు కరెక్ట్ కొలతలతోటి, అంటే నేను ఇప్పుడు ఇది తయారు చేసినప్పుడు మీకు మిల్క్ చూపించలేదు, అందుకే క్వాంటిటీ కూడా కొంచెం చూపించాను కదా. ఎక్కువ చేసినప్పుడు కరెక్ట్గా కొలతలతో చెప్పి చూపిస్తూ చేస్తాను ఇంకొకసారి. ఈ లోపల మీరు ఒకసారి ట్రై చేయండి. కొలతలు అదే స్టార్టింగ్లో చెప్పాను కదా, 2 క్యారెట్లు, 2 బీట్రూట్లు, 1 యాపిల్ తొక్క తీసేసి ముక్కలు కోసి మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకుంటాం. మనకి జ్యూస్ కావాలంటే కొంచెం జ్యూస్ తీసుకోండి, లేదు జ్యూస్ వద్దు ఓన్లీ హల్వా అంటే దాంతోనే ఆ రుబ్బిన పేస్ట్తోనే హల్వా చేసేసుకోండి. ఒక కప్పు ఆ రుబ్బిన పేస్ట్ ఒక కప్పు అనుకోండి, ఒక కప్పు పాలు, మరిగించిన పాలే, పచ్చిపాలు కాదు, మరిగించిన పాలు ఒక కప్పు, ఒక కప్పు పేస్టు, 2 కప్పులు బెల్లం, హాఫ్ కప్పు నెయ్యి, ఇలాంటి చెంచాతో ఒక చెంచా యాలకుల పొడి. కొలత ఇదే. మనం ఇలాగా పీసెస్ కింద అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగా రౌండ్గా బాల్స్ లాగైనా చేసుకోవచ్చు, లేదు అంటే హల్వా లాగా ఒక బాక్స్లో పెట్టైనా ఉంచేసుకోవచ్చు. ఇది <clears throat> ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఒక 4-5 డేస్ అలాగే బయటనే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే మనం నెయ్యి వేస్తాం కాబట్టి కొంచెం స్టిక్కీగా అవ్వచ్చేమో, బయట నుంటే తినడానికి మాత్రం చాలా బాగుంది సాఫ్ట్గా.
బాగా ఇలా పాకం వచ్చిన దాకా మాత్రం చెయ్యండి బెల్లం, ఎందుకంటే ఇలా వస్తుంది అప్పుడే హల్వా లాగా. ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా బయటనే బాగుంటుంది, బయట నిలవ ఉంటుంది కూడా. ఓకేనా? ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చి ఎవరికైనా ఉపయోగపడితే చాలా సంతోషం అండి. ప్రతిరోజు వీడియోస్ పెట్టండి అని కామెంట్స్ పెడుతున్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఈ మధ్యన హెల్త్ పాడైంది. చూస్తున్నారా ఎంత లావుగా తయారయ్యానో, ఇవన్నీ పొంగులు మాట. హిమోగ్లోబిన్ తగ్గి బాడీ పెయిన్స్ అలాగే ఒళ్ళు పొంగులు అవి వచ్చాయి. అందుకని చెప్పి ఇప్పటికి 20 రోజులు అయింది. అయినా నేను బాగోపోయినా కూడా వీడియోలు అప్పుడప్పుడు చేస్తున్నాను. ఆయాసం కూడా కొంచెం, అంటే జనరల్గా బ్లడ్ కౌంట్ తగ్గిన వాళ్ళకి కొంచెం ఆయాసం వస్తుందిలేండి. నాకు ముందే ఎక్కువ మాట్లాడితే ఆయాసం వస్తుంది, ఇంక హిమోగ్లోబిన్ తగ్గింది కాబట్టి ఇంకా కొంచెం ఆయాసం వస్తుంది, ఇదే కారణం. అందుకని నేను వీడియోలు చేసుకోలేకపోతున్నాను. ఈ మధ్యన వర్షాలు కూడా కదా, లైటింగ్ నాకు ఆ చెట్ల కింద కూడా చీకటి కనపడుతుంది, దీని కింద కూడా చీకటి కనపడుతుంది. ఎప్పుడు తీసుకోవాలో ఎలా తీసుకోవాలో అనేది అంత క్లారిటీ రావట్లేదు. ఎవరైనా వీడియో తీస్తే ఈజీగా అయిపోతుంది, అందుకని తీయలేదన్నమాట. ఇంక ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, ఇంక ఇల్లు దులుపులు కడుగులు అన్నీ అవుతూ ఉన్నాయి. రేపు శనివారంతో కంప్లీట్ అయిపోతాయి, దులుపులు కడుగులు అవి అయిపోతాయి అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మీరందరూ కూడా ఈ శ్రావణ శుక్రవారం పూజకి ప్రిపేర్ అవుతున్నారా మరి? కాకపోతే నా వీడియో చూసేసి చేసుకోండి. చూడండి, ఇంకా మనకి ఇప్పటికీ చల్లబడలేదు, చెమటలు ఎలా కారుతున్నాయో. వీడియోలో సౌండ్ పడిపోద్దని ఫ్యాన్ ఆఫ్ చేశాను, ఇంకా ఉక్కుపెట్టేస్తుంది అన్నమాట. ఇంకా మన వీడియోలకి మన ఛానల్కి వేరే ప్రాబ్లం ఏంటో తెలుసా? పెళ్ళిళ్ళు వచ్చినా, పండగలు వచ్చినా, పూజలు వచ్చినా, ఏమైనా ఫంక్షన్స్ వచ్చినా, లేకపోతే ఏమైనా జాతరలు వచ్చినా, లేకపోతే ఏమొచ్చినా కూడా ఎందుకో ఈ ఛానల్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఏంటో తెలుసా? మీరు ఎవరు చూడడం మానేస్తున్నారు, ఆ హడావుల్లో పడిపోయి వీడియోలు చూడడం మానేస్తున్నారు. ఒక పని చేయండి, వీడియో నేను ఎలాగూ మార్నింగ్ 7 o'clock పెడుతున్నాను కదా, లేచిన వెంటనే వీడియో చూసేయండి, అప్పుడు మీరు ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఈ వీడియోలో నేను మీకు థ్రెడ్ బ్యాంగిల్స్ ఎవరైనా తీసుకుంటే దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు అందుకే ఈ బ్యాంగిల్ వేసుకున్నాను. థ్రెడ్ బ్యాంగిల్స్ తీసుకునే వాళ్ళకి ఒక చిన్న సలహా, నేను తీసుకున్నాను, అది మన షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా, ఓన్లీ చేత్తో, అది నా హ్యాండే, నేను సరదాపడి చాలా సంవత్సరాల కింద కొనుక్కున్నాను అనమాట.
అదే సరదాగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గాజులు వేసుకొని అలా ఫొటోస్ తీసుకున్నాను. అదే పెట్టాను మొన్న మీకు షార్ట్ వీడియో. అలాగే ఏంటంటే ఇప్పుడు నేను వేసుకుని మెడలో వేసుకుంది మీకు దూరం నుంచి వీడియో తీస్తున్నాను కాబట్టి కనిపించదు, నేను మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా నా జ్యువెలరీ గురించి వీడియో చేయమని అడిగారు. ఎక్కువ మంది కామెంట్స్ పెడితే చేస్తానని చెప్పాను, కానీ ఎవరు కామెంట్స్ పెట్టలేదు, ఒక్కరే అడుగుతున్నారు అన్నమాట. మీరు ఇప్పుడు నా వీడియో మళ్ళీ చూస్తే మీ ఒక్కరి కోసమే వీడియో చేశాను అనుకోండి, నా వీడియో అది ఎవరికైనా నచ్చుతుందో లేదో, చూస్తారో లేదో అనిపిస్తుంది. అందుకనే నాకు ఎక్కువ మంది ఎవరైనా మీ జ్యువెలరీ గురించి వీడియో చేయండి అని అడిగితే చేస్తాను, ఓకేనా? ఇంకా ఈ బ్యాంగిల్స్ గురించి మళ్ళీ ఇది కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఈ బ్యాంగిల్స్ గురించి ఏంటో నాకు తెలిసిన విషయం ఏంటో మీకు చెప్తాను. బ్యాంగిల్స్ గురించి ఏంటంటే ఇదిగో ఇలా ఉంది కదా, ఇది ఇలాగా ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ ఏంటంటే తడపకూడదు అన్నమాట. ఒక్కోసారి నేను వేసుకున్నప్పుడు ఫుల్గా తడిసిపోయి ఊడిపోయి అన్నమాట. ఇలా ఊడింది మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ మధ్యలోని మనకి ఏ కలరు పూసలు మన దగ్గర మెడలో వేసుకుంటున్నామో ఆ కలరు గమ్ము తెచ్చి బాదం షేప్లో ఉన్న చిన్న బీడ్స్ ఇలాగా అంటించేసుకుంటే మళ్ళీ మన కొత్త బ్యాంగిల్స్ బీడ్స్ ఏవైనా కలర్ఫుల్ బీడ్స్ ఏవైనా పూసలు కానీ, లేకపోతే మంచి మంచి కలర్ఫుల్ బటన్స్ దొరుకుతాయి అవి కానీ, లేదు అంటే పూసలు దారానికి గుచ్చి అది కూడా ఇలా కట్టుకోవచ్చు. లేదు అంటే మొహమాలు క్లాత్ కానీ, లేదు అంటే ఈ బ్యాగ్ గిఫ్ట్లు ఇచ్చే బ్యాగులతోటి ఒక థ్రెడ్ వస్తుంది, చాలా బాగుంటుంది. అది నేను పెడదాం అనుకుంటున్నాను. అలా అది పెట్టిన గమ్ము పెట్టి అంటించేసుకున్న. ఈ బ్యాంగిల్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, కొత్తగా ఉంది. ఇలాంటి చాలా బ్యాంగిల్స్ కొనుక్కున్నాను, ఇలా ఊడిపోయినాయి అన్నమాట. అది మీ దగ్గర కూడా ఎవరి దగ్గరైనా ఉంటే ఇక్కడ ట్రై చేయండి. అలాగా ఎందుకు బోల్డ్ బ్యాంగిల్స్ ఉంచుకొని ఇలాంటివి కొనుక్కుంటావు అంటారు మా ఇంట్లో, కానీ మ్యాచింగ్ గోల్డ్ అంటే ఒకే కలర్ ఉంటుంది కదా. ఇవైతే నాకు మ్యాచింగ్స్ మెడలో పూసల టైప్ కానీ, ఈ బ్యాంగిల్స్ కానీ, ఈ చెవులు బుట్టలు కానీ ఇలాగా నాకు మ్యాచింగ్స్ వేసుకోవడం ఇష్టం. నాకు గోల్డ్లో కూడా ఎక్కువ మెడలో కంట చెవులకి ఇష్టం అన్నమాట, పెద్ద పెద్ద బుట్టలు ఇష్టం. కానీ ఇప్పుడు పెట్టుకుంటే బాగోదు, కానీ అప్పుడప్పుడు పెట్టుకుంటున్నానండి. అలాగే బ్యాంగిల్స్ ఇలా కలర్ఫుల్గా ఇష్టం. అందుకని నాలాగా ఎవరు ఇష్టపడే వాళ్ళు ఉంటే ఈ బ్యాంగిల్స్ని పడేయకంట అలాగా సెట్ చేసుకోవచ్చు. లేదు అంటే వీటితో ఏదైనా డెకరేషన్ ఐటమ్స్ కూడా చేయొచ్చు. నేను చేయాలనుకుంటున్నాను, చేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా?
ఇదే నేను ఈరోజు వీడియోలో మెడలో వేసుకున్న గొలుసు. ఇది కొత్తగా గుచ్చుకున్నాను అనమాట. మీకు నచ్చిందా? ఒక మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, మీకు ఒక ఐడియా వస్తుందని. మధ్యలో పచ్చ కెంపు వేసి చిన్న ముత్యాలు వేసి లాకెట్లాగా రింగులాగా పెట్టి ఒక దండహారాల మోడల్లో గుచ్చుకున్నాను అనమాట. ఇవి మంచి ముత్యాలు, మొత్తం అన్నీ మంచి ముత్యాలే. దగ్గరికి ఇంతకుముందు ఒకసారి పొడవుగా గుచ్చుకున్నాను, ఇప్పుడేమొచ్చి ఇలా మెడ దగ్గరికి గుచ్చుకున్నాను అనమాట. నేను వేసుకున్నాను కదా, మీరు చూసారు కదా ఎలా ఉందో. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటానండి. బాయ్.